యవ్వనంగా కనిపించడం ఎలా అన్నది తరచూ మాకు మా పేషెంట్ల నుంచి వచ్చే డిమాండ్. అందుకోసం మేము వారికి బొటాక్స్ని రికమెండ్ చేస్తాం. ఈ బొటాక్స్ మీ నుదుటిపైన ఉన్న ముడతల్ని తొలగిస్తుంది, అలాగే మీ కళ్ళ చుట్టూ ఉన్న ముడతల్ని తొలగిస్తుంది. మీరు కోరుకున్న ప్రకాశం మీ మొహంలో కనిపించడానికి మీజో బొటాక్స్ చేస్తాం. ఒకవేళ మీరు హైపర్ హైడ్రోసిస్ నుండి, అంటే మీ అరికాళ్లలో, అరచేతుల్లో అధికంగా చెమటలు పడుతూ ఉంటే బొటాక్సే ప్రధాన చికిత్స. ఇలా చూడండి, బొటాక్సే ఒక షార్ట్ ప్రొసీజర్. అమలులో ఉన్న విధానం కూడా ఇదే. రెండు గంటలకోసారి దీనికి చికిత్స చేయాల్సి ఉంటుంది. అంత మాత్రాన కంగారు పడాల్సిన అవసరం లేదు. బొటాక్స్ వల్ల ఎలాంటి దుష్ప్రభావం ఉండదు. ఇది శాశ్వతమా కాదా అన్న విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒకసారి మీరు బొటాక్స్ చేయించుకుంటే దాని ప్రభావం కనీసం ఆరు నెలల పాటు ఉంటుంది. ఆ తర్వాత మీరు మళ్ళీ ఈ చికిత్సని ఇంకోసారి చేయించుకోవాల్సి ఉంటుంది. కానీ ఇది చేయించుకోవాలా వద్దా అని నిర్ణయించాల్సింది మీరు కాదు. దయచేసి మీ డెర్మటాలజీ డాక్టర్ని సంప్రదించి వారి సలహాలు తీసుకోండి. ఏ పద్ధతిలో చేయించుకోవాలన్నది వారు నిర్ణయిస్తారు.